అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ రోజే శుక్ర అమావాస్య కదండి. ఈ రోజుని జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారు. శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీన్ని శుక్ర అమావాస్య అని అంటారు. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అని, అలాగే మంగళవారంతో కలిసి వస్తే మంగళ అమావాస్య అని. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య అండి. రైతుకు ఆశ మట్టి, రైతుకు జీవనం మట్టి, రైతు బతుకు భరోసా మట్టిపైని. తన జీవితం ఆధారం కాబట్టి మట్టికి రైతుకు ఎంతో విడదీయరాని బంధం ఉంటుంది. ఈ బంధాన్ని ఎప్పటికీ ఎవరూ విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకుని తన బతుకు ప్రారంభిస్తాడు, అదే మట్టిలోనే కలిసిపోతాడు. అందుకే మట్టిని ప్రతి ఏడాది రైతు ఏదో ఒక విధంగా పూజిస్తూనే ఉంటాడు. అలాంటి వాటిల్లో ఒకటి మట్టి ఎద్దుల అమావాస్య. మట్టి ఎద్దుల అమావాస్యాన్ని ఏరువాక అమావాస్య అని కూడా అంటూ ఉంటారండి. ఈరోజు మట్టి బసవన్నలకు అంటే మట్టితో ఎద్దుల బొమ్మలు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా మట్టి ఎద్దులను పూజిస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, రైతుల ఆరోగ్యాలు కూడా బాగుంటాయని నమ్మకం. ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యను మట్టి ఎద్దుల అమావాస్య, ఏరు అమావాస్య, ఏరువాక అమావాస్య అని అంటూ ఉంటారు. దీన్ని రైతులు ఒక పండుగలాగా చేసుకుంటూ ఉంటారండి. వానలు సరిగా కురవక పంటలు సరిగా పండవు. అలాంటప్పుడు ఈరోజు చేసుకునే పండుగని ఏరువాక అమావాస్య అని అంటూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసి పూజలు చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారండి. పూజ పూర్తయిన తర్వాత మట్టి ఎద్దులను ఇళ్లకు తీసుకుని వచ్చి ఇళ్లల్లో దూలాలు పైకప్పులపై ఏడాదంతా అలాగే ఉంచుతారన్నమాట. ఎద్దు బొమ్మలను నదుల్లో నిమజ్జనం చేస్తారు. కొన్ని గ్రామాల్లో ఆలయ గోపురాలు ఆలయ ప్రాంగణంలోనూ కొలు కొలుస్తూ ఉంటారన్నమాట. ఈ మట్టి ఎద్దుల తయారీలో ఎలాంటి రసాయనాలు వాడరు, మట్టితోనే విగ్రహాలు చేస్తారు. ఈ మట్టి ఎద్దులు తయారీలో ఎలాంటి రసాయనాలు చేయరు కదా. మొత్తానికి పండుగను సంక్రాంతి పండుగ తర్వాత అంత గొప్పగా చేసే పండుగ ఈరోజే అండి. అసలు ఎందుకు పూజిస్తారంటే రైతులకు ఎద్దులకు మంచి సంబంధం ఉంటుంది. రైతుకు నాలుగు వేలు నోట్లోకి వెళ్ళాలంటే ఈ ఎద్దులు వీటి వల్ల పంటల వల్లనే కదండి. ఈ పంటలు సరిగా పండితేనే రైతులకి అలాగే మనకు కూడా భోజనం అనేది దొరుకుతుంది. అసలు ఈరోజు ఈ కూరని అసలు వండకూడదండి. వండితే మహాపాపం తగులుతుంది. ఈరోజు ఎవరు ఈ కూరను కూడా తినకూడదు కూడా, ఎక్కడా కూడా. ఈరోజు ఈ కూరను వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పట్టుకుంటుంది, కష్టాల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు బారిన పడతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారన్నమాట. ఇక ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు అని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ అమావాస్య రోజున ఈ కూరను వండకూడదు, ఏ కూర తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం మాకు మోటివేషన్గా ఉంటుంది.
శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అంటారు. అలాగే ఈ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అమావాస్య అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు, కానీ లక్ష్మీదేవికి ఈరోజు చాలా బాగా పూజ చేస్తూ ఉంటారు అన్నమాట లక్ష్మీ కటాక్షం కోసం. ఇలా పూజ చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు మీ గుమ్మానికి ఈ ఆకులు కట్టారంటే మీ దశ మారిపోతుంది. అంతేకాదండి, మీ ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు అన్ని శుభాలే జరుగుతాయన్నమాట. ఈ అమావాస్య రోజు మనం చెప్పుకునే విధంగా ఈ పరిహారం చేసినట్లయితే కుబేరులు అవ్వడం ఖాయమండి. మరి అమావాస్య రోజు గుమ్మానికి గుమ్మానికి కట్టాల్సిన ఆకేంటో మనం తెలుసుకుందాం. ఈ ఆకులు కట్టారంటే మీరు కుబేరులు అవ్వడం ఖాయం. ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే, ఉన్న సమస్యలు అప్పుల బాధలు వేధిస్తూ ఉంటే మీ ఇంట్లో ధనం నిలవకపోవడానికి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లేనట్టే లెక్క. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. సర్వసంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి చాలా త్వరగా భక్తులకు ప్రేమను కురిపిస్తుందన్నమాట. అందుకే లక్ష్మీదేవి ఇష్టమైన కొన్ని వస్తువులను అలాగే కొన్ని తిథులు రోజులు ఉంటాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అండి. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అంటే మరీ ప్రీతి. ఈ అమావాస్య రోజున అనగా శుక్రవారంలో పూజిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నమవుతుందన్నమాట. తన ధనాన్ని మనకి వర్షంలాగా కురిపిస్తుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి మనం. ఈ శుక్ర అమావాస్య అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అద్భుత శక్తులు కలిగిన రోజని పండితులు చెబుతున్నారు. అయితే ఈ అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడేలోపు ఐదు వేప ఆకులను తెచ్చి వాటిని పసుపు దారంతో తోరణంగా కట్టి మీ సింహద్వారానికి గనక కట్టారనుకో, మీ ఇంట్లోని దోషాలన్నీ పటాపంచలైపోతాయండి. అంతేకాదు, మీ ఎదుగుదలకు అడ్డుపడే చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. తద్వారా మీ జీవితంలో అభివృద్ధి కలిగి లక్ష్మీదేవి మీ జీవితంలో మరియు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ పుణ్యకాలంలో ఎవరైతే వేపాకులను గుమ్మం దగ్గర కడతారో వారు లక్ష్మీదేవి కృపకు పాత్రలవుతారని పండితులు అంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని భావించేవారు, ఇంట్లో పదే పదే గొడవలు వస్తూ ఉన్నాయనుకునేవారు ఈ చిన్న పని చేశారంటే చాలా చక్కగా మీ సమస్యల పరిష్కారం తెలుస్తుంది. లక్ష్మీ కటాక్షం మీ సొంతం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభఫలితాలను పొందండి. పొంది మీ జీవితాన్ని సాఫీగా సాగించుకోండి. అమావాస్య రోజు పొరపాటును కూడా చీపురు అనేది అసలు కొనకూడదండి. చీపురే కాదు, ఆయిల్ కానీ అలాగే గుడ్లు కానీ ఇలాంటి వస్తువులు కొనకూడదనమాట. కొన్నారనుకుంటే మహాపాపం. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఈరోజు వివాహ, గృహప్రవేశము, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం కూడా నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి ముందే మరి నిద్ర లేవాలి. ఈ రోజు ఇలా చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈ రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలండి. అలాగే నెత్తికి నూనె అన్నది కూడా ఈ రోజు నిషిద్ధం. ఈ అమావాస్య రోజు షేవింగ్ లాంటివి, గడ్డం లాంటివి, గోర్లు కత్తిరించుకోవడం అలాంటి పనులు కూడా చేయకూడదు. ఎందుకంటే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం అనేది మనకి చుట్టుకుంటుంది, మహాపాపం. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యాన్ని దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో తలకు నూనె అస్సలు పెట్టకూడదండి. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే మనకు ఏలనాటి శని పట్టుకుంటుంది, దరిద్రం. అదేవిధంగా ఈరోజు పొరపాటును కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. దరిద్ర దేవక ఆహ్వానం పలికినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి, మన పెద్దవాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారండి. అలాగే మీకు ఆవు కనుక కనిపిస్తే ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలండి, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష తగ్గిపోతుంది. అలాగే మీకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా దగ్గర ఈ ఒక్క వస్తువు పెడితే పెట్టుకోవడం వలన ధనం అనేది విపరీతంగా ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. డబ్బు రావడమే కానీ పోవడం అనేది జరగదండి. కొంతమంది బీరువాలో డబ్బులు పెడితే అసలు ఉండవు. ఎంత ధనం సంపాదించినా కరువైపోతూ ఉంటుంది. డబ్బును ఎంత పొదుపుగా వాడినా మొత్తం ఖర్చయిపోతుంది అని బాధపడేవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాన్ని అమావాస్య రోజు చేసుకొని చూడండి. ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా వంద శాతం మీకు ఫలితం అనేది వస్తుంది. అలాగే బీరువాని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. బీరువా విషయంలో కొన్ని నియమాలు పాటించాలండి. అవి పాటిస్తే ధనం అనేది నిల్వ ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ముఖ్యంగా బీరువాలో ఎప్పుడూ కూడా ముక్కిపోయిన వాసన వచ్చే పాత బట్టలు ఎప్పుడు పెట్టకూడదండి. మీరు మనం ఎప్పుడూ కూడా మంచి వాసన వచ్చేలా, సువాసన వచ్చేలా చూసుకోవాలి. ఎందుకంటే బీరువాల ఆభరణాలు, వెండి, డబ్బు ఇలాంటి వస్తువులు దాచుకున్న ప్రదేశం కాబట్టి ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు. లక్ష్మీ ఉన్న ప్రదేశాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి కనుక బీరువాని ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. పాత బట్టలు వాసన రావడం ముఖ్యమైన ఇలాంటివి పెడితే బొద్దింకలు వచ్చిన ఇలాంటి వాసన వస్తే లక్ష్మీదేవి అసలు మన ఇంట్లో ఉండదండి. అలాగే ధనం కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అమావాస్య రోజున బీరువాలో అంటే బీరువా దగ్గర చిన్న పరిహారం చేయండి. అమావాస్య రోజున ముందుగా నీట్గా పెట్టుకోండి. తర్వాత మీరు ఈ పరిహారం చేసినట్లయితే ధనానికి కొదవ ఉండదు. బీరువా కింద ఒక్కటి పెట్టండి, మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. అలాగే వారానికి ఒకసారైనా బీరువా దగ్గర ధూపం చూపించండి. ఈ నియమాలు అందరికీ తెలిసే ఉంటాయి, కానీ టైం లేక చాలామంది చెయ్యరు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది, అమ్మవారు కూడా రావడానికి ఇష్టపడుతుంది. అమావాస్య అనేది చాలా చక్కటి తిథి కనుక ఈరోజు బీరువా దగ్గర చిన్న పరిహారం చేసి చూడండి, మంచి ఫలితం అనేది మీకు దొరుకుతుంది. ఈరోజు జ్యేష్ఠ అమావాస్య కదండి. హిందూ పురాణం ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉండడం, దానం చేయడం, దేవుళ్ళను పూజ చేయడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల తాము చేసిన పాపాల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈసారి చేసే అమావాస్య జ్యేష్ఠ అమావాస్య రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్ర అమావాస్య రోజున మనం అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ ప్రత్యేక పూజలు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి అనుగ్రహం పొందిన మంది చాలామంది ఉన్నారు. వారాల్లో శుక్రవారం ప్రత్యేకమైన స్థానం ఉంటుంది కదా. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అందుకే మీ ఇంట్లో దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంట్లో మనశ్శాంతి ఉండడం లేదని, తరచూ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, వచ్చిన డబ్బు నిలవట్లేదని బాధపడిపోతూ ఉంటారు. ఈ గుమ్మంపై ఇది చల్లితే బాధలు మీ బాధలు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ప్రతిరోజు గుమ్మాన్ని పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారం పండుగ వచ్చే తిథిలో మాత్రం పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మానికి శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి గుమ్మం పైన గుమ్మం పువ్వులను ఉంచండి. అమావాస్య రోజు కూడా ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని లక్ష్మీనారాయణ ఫోటో లేదా లక్ష్మీ ఫోటోని ఒక పీట పైన వస్త్రం పరిచి పెట్టుకోవాలి. లక్ష్మీదేవి రంగురంగుల పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు ఉన్న పుష్పాలు, పండ్లను అంటే ఆపిల్, దానిమ్మ పండు అలా నైవేద్యం పెట్టి లక్ష్మీదేవిని శుక్ర అమావాస్య రోజున భక్తి శ్రద్ధలతో పూజించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో లేదా రాగి గ్లాసును తీసుకొని నీటిని పోసి, ఎక్కువ నీళ్లు తీసుకోకండి. ఈ నీటిని ఎలా గుమ్మంపై చల్లుతారు కాబట్టి తక్కువగా నీటిని తీసుకొని రాగి చెంబు సగం నీటిని తీసుకొని అందులో ఐదు యాలకులను దంచి పొడి చేసి వెయ్యండి. మంచివి ఐదు యాలకులు తీసుకొని కొంచెం సేపు నానబెట్టి అందులో ఉన్న గింజలు తీసి పొడి చేసి రాగి చెంబులో వెయ్యండి. ఆ తర్వాత అందులో కుంకుమను వేయండి. ఎక్కువ కుంకుమను వేయాలి. యాలకుల పొడి కుంకుమ వేసి కలపాలి. తమలపాకులతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కలపాలి. చెంబును పట్టుకుని లక్ష్మీదేవిని తలుచుకొని మీకున్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయడం మాకు మంచి జరిగేలా చూడు తల్లి అని నమస్కారం చేసి అమ్మవారికి గుమ్మం పైన చల్లండి. ఇంటిలో చల్లాక మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఇక విషయానికి వస్తే ఈరోజు అసలు వండకూడని కూరగాయలు ఏంటో తెలుసుకుందామండి. సొరకాయ, ముల్లంగి కూరను వండకూడదు, తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు సొరకాయను ముల్లంగి తినకూడదండి. అంటే కొంతమంది సొరకాయ హల్వా కూడా చేసుకొని తింటారు కదా, అలాంటి పనులు కూడా చేయకూడదండి. మనం ఈరోజు నాన్ వెజ్ అనేది అసలు ముట్టుకోకూడదండి. గుడ్లు కానీ, సీ ఫుడ్ కానీ, మటన్, చికెన్ ఏవైనా సరే, నూడిల్స్, బర్గర్ లాంటి వాటిలో కూడా నాన్ వెజ్ కలుస్తుంది కాబట్టి అలాంటివి కూడా తీసుకోకపోవడం చాలా మంచిదండి. మాంసాహారాన్ని తినకూడదు. ఈరోజు తింటే మహాపాపం. సొరకాయ, ముల్లంగి, నాన్ వెజ్ మూడు వీటిని అమావాస్య రోజు నిషిద్ధం. కానీ ఈరోజు కూరను వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పట్టుకుంటుంది, కష్టాల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్యాల బారిన పడతారు, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అందుకే మీరు ఈ పదార్థాలను తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు, గుర్తుంది కదా. మీరు ఈరోజు మళ్ళీ ఏకాంక్షి కొబ్బరికాయ అంటే ఒక కన్ను కల కొబ్బరికాయని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. మూడు కళ్ళ కొబ్బరికాయ అంటే ప్రసాదానికి వాడతారు. ఏకాంక్షి కొబ్బరికాయ అంటే ఒక కన్ను కలది. ఈరోజు తెచ్చి పూజ మందిరంలో పెట్టుకోండి. నాదకేలం అంటే ఇస్తారు మనకు పూజ స్టోర్లో, అది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటే అమ్మవారి చాలా ఇష్టం అండి. మీరు ఆ కొబ్బరికాయని తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు లక్ష్మీనారాయణను పూజించండి, మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఓం సురభయ నమః అని గోవు కనిపిస్తే ఈ మాట చెప్పండి చాలు. మన గోవులో ముక్కోటి దేవతల కొలువై ఉంటారు కాబట్టి ఓం సురభయ నమః అని మూడు సార్లు ఈ మంత్రం జపిస్తే అమ్మవారి అనుగ్రహం, రాజయోగం మీకు తప్పకుండా కలుగుతుందని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.